గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఏం జరుగుతుంది? మరణం గురించి ప్రతి ఒక్కరి మదిలో చాలా ప్రశ్నలున్నాయి. వాటి సమాధానాలు తెలుసుకోవడానికి మనిషి శతాబ్దాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మతాలు ఏర్పడిన తర్వాత ప్రతి మతంలో మనిషి మరణించాక ఆత్మగా మారి స్వర్గం లేదా నరకానికి వెళ్తాడని నమ్ముతారు. మన కుటుంబంలోని సభ్యుడు లేదా మన స్నేహితుడు చనిపోతే వారు ఏ లోకానికి వెళ్ళి ఉంటారని ఆలోచిస్తాం. ఎప్పుడైనా వారు మనకు గుర్తుకు వస్తే వారు మన పక్కనే ఉన్నారా? మన మాటలు వింటున్నారా? లేదా ఆకాశంలో నక్షత్రంలా మారి ఉంటారా? లేదా ఎక్కడా లేరా? ఇలాంటి ఆలోచనలు మనకు కలుగుతాయి. ఇలాంటి ప్రశ్నలకి జవాబు గరుడ పురాణంలో వివరంగా రాసి ఉంది. గరుడ పురాణం హిందూ మతం యొక్క పద్దెనిమిది పురాతన ఇతిహాసాలలో ఒకటి. ఇది వైష్ణవ సాహిత్యంలో ఒక భాగం. మానవ జీవితం యొక్క అర్థం గురించి విష్ణువు మరియు గరుడ మధ్య జరిగిన సంభాషణ ఈ పురాణంలో రాయబడింది. మరణానంతర జీవితం, అంతిమ కర్మలు మరియు పునర్జన్మ వంటి విషయాలు వీరి మధ్య వివరంగా చర్చించబడ్డాయి. అందుకే హిందూ మతంలో ఒక వ్యక్తి మరణించిన తర్వాత చివరి కర్మల సమయంలో దీనిని ఉచ్చరిస్తారు. గరుడ పురాణం నుండి ఈ ప్రశ్నలకు సమాధానాలను మేము మీ ముందుకు తీసుకువచ్చాం. ఈ వీడియోలో నేను ఏమి చెప్పబోతున్నానో అర్థం చేసుకోవడానికి మీరు చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరణానికి ముందు, మరణ సమయంలో మరియు మరణం తర్వాత ఏమి జరుగుతుంది? ఈ విషయాన్ని గరుడ పురాణంలో చక్కగా వివరించబడింది. ఒక వ్యక్తి అకస్మాత్తుగా మరణించినప్పుడు అతనితో మన సంబంధం ఒక్కసారిగా తెగిపోతుంది. అతను తిరిగి వస్తే బాగుంటుందని అనుకుంటాం. నిజానికి మరణం అనేది చాలా ఆసక్తికరమైన ప్రక్రియ మరియు ఇది కొన్ని దశలలో పూర్తవుతుంది. దీని ప్రకారంగా నెంబర్ వన్, ఎర్త్ సోల్ చక్రం నుండి డిస్కనెక్ట్ అవడం. మరణానికి నాలుగు నుండి ఐదు గంటల ముందు మానవుని పాదాల క్రింద ఎర్త్ సోల్ చక్రం డిస్కనెక్ట్ అవుతుంది. అంటే చనిపోయే మనిషి నుండి భూమికి మధ్య సంబంధం తెగిపోతుంది. ఆ వ్యక్తి మరణానికి కొన్ని గంటల ముందు అతని పాదాలు చల్లబడతాయి. మరణానికి సరైన సమయం వచ్చినప్పుడు యమధర్మరాజు వచ్చి ఆత్మను తీసుకెళ్తాడని అంటారు. Number two, astral cord disconnection. మరణం సంభవించినప్పుడు ఆస్ట్రల్ కార్డ్ డిస్కనెక్ట్ అవుతుంది. ఆస్ట్రల్ కార్డ్ అంటే శరీరం మరియు ఆత్మ మధ్య ఉండే సంబంధం. ఈ నియమాన్ని ఉల్లంఘించడం ద్వారా ఆత్మ శరీరం నుండి విముక్తి పొంది బయటకు వెళుతుంది. చాలా రోజులు శరీరంతో ఉన్న అనుబంధం వల్ల ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడదు. తిరిగి శరీరంలో ప్రవేశించి అటు ఇటు కదులుతుంది. ఆ విషయం మనకి చనిపోయిన వ్యక్తి యొక్క ముఖం, చేతులు లేదా పాదాల స్వల్ప కదలిక ద్వారా తెలుస్తుంది. ఒకరి మరణాన్ని మనం ఎలాగైతే అంగీకరించడం కష్టమో అలాగే ఆత్మకి కూడా శరీరాన్ని విడిచి వెళ్లడం కష్టం. అదేవిధంగా ఆత్మ కూడా శరీరం యొక్క మరణాన్ని అంగీకరించడానికి నిరాకరిస్తుంది. ఇంకా జీవించి ఉన్నాననే భ్రమలో ఉంటుంది. కానీ ఆస్ట్రల్ కార్డ్ తెగిపోవడంతో అది శరీరం నుండి వేరు చేయబడి అక్కడి నుండి వెళ్లిపోవాల్సి వస్తుంది. ఒక అయస్కాంత శక్తి ఆత్మని పైకి ఆకర్షిస్తుంది. నెంబర్ త్రీ, భౌతిక శరీరం యొక్క అంతం. ఈ దశలో ఆత్మకి గదిలోని వ్యక్తుల ఆలోచనలు శబ్దంలా వినిపిస్తాయి. వారు కుటుంబ సభ్యులు కావచ్చు, మరెవరైనా కావచ్చు. ఆత్మ వారందరితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. నేనింకా చనిపోలేదు, నా మాటలు వినండని గట్టిగా అరుస్తుంది. కానీ ఆత్మ యొక్క మాటలు గాని అరుపులు గాని ఎవరూ వినలేరు. ఇంకా శరీరం చనిపోయిందని, తిరిగి వచ్చే మార్గం లేదని ఆత్మ మెల్లగా గ్రహిస్తుంది. ఈ దశలో ఆత్మ సుమారు పన్నెండడుగుల ఎత్తులో తేలుతూ అక్కడ జరుగుతున్నది చూస్తూ వింటూ బాధపడుతుంది. నెంబర్ ఫోర్, శరీరాన్ని వదిలించుకోవడం. అంత్యక్రియలు పూర్తవగానే ఈ భూమిపై జీవించే మార్గం ముగిసిందని ఆత్మ గ్రహిస్తుంది. ఇన్నాళ్లు తనది అనుకున్న శరీరం ఇప్పుడు పంచభూతాలలో కలిసిపోయింది. ఆత్మ ఇప్పుడు పూర్తి స్వేచ్ఛ కలిగినట్లుగా భావిస్తుంది. ఎందుకంటే శరీరంలో ఉన్నప్పుడు కలిగిన అడ్డంకులు కానీ పరిమితులు కానీ ఇప్పుడు ఉండవు. అనుకోవడం ఆలస్యం, ఎక్కడికైనా వెళ్ళగలదు. ఏడు రోజుల పాటు ఆత్మ తన శరీరంతో ఉన్నప్పుడు తనకు నచ్చిన ప్రదేశాల చుట్టూ తిరుగుతుంది. ఉదాహరణకి తనకు నచ్చిన రెస్టారెంట్, ఉదయాన్నే వాక్ చేసే గార్డెన్, తను పనిచేసిన ఆఫీస్, డబ్బులు ఇష్టమైతే అల్మరా దగ్గరికి, అలాగే తను ఎంతగానో ప్రేమించే పిల్లల దగ్గరికి వెళ్తుంది. ఏడు రోజుల తర్వాత ఆత్మ తన కుటుంబానికి మరియు భూమికి వీడ్కోలు చెబుతుంది. ఈ భూమి నుండి దూరంగా వెళ్లి వేరే ప్రపంచంలోకి ప్రవేశిస్తుంది. నెంబర్ ఫైవ్, సొరంగం. ఆస్ట్రల్ ప్లేన్ని చేరుకోవడానికి ముందు ఆత్మ ఒక భారీ సొరంగాన్ని దాటవలసి వస్తుంది. అందుకే మరణం తర్వాత పన్నెండు రోజులనేవి చాలా ముఖ్యమైనవని చెబుతారు. మనం అన్ని అంత్యక్రియలు మరియు కర్మలను సక్రమంగా నిర్వహించి ప్రార్థన చేయాలి. దుఃఖం, కోపం, ద్వేషం వంటి ప్రతికూల భావోద్వేగాలను తన వెంట తీసుకువెళ్లకుండా ఉండడానికి మనం ఆత్మను క్షమించమని అడగాలి. కుటుంబంలోని వారు లేదా దగ్గరి వారు కనీస ఆచారాలు మరియు ప్రార్థనలు పూర్తి చేయాలి. ఈ సానుకూల పనులు ఆత్మకు ఆహారంగా మారి తన ప్రయాణానికి కావాల్సిన శక్తినిస్తాయి. ఆ సొరంగం చివర చాలా ప్రకాశవంతమైన కాంతి ఉంటుంది. అది ఆస్ట్రల్ ప్రపంచానికి దారి చూపిస్తుంది. కానీ ఒకవేళ తన కుటుంబ సభ్యులు ఆచారాలు మరియు ప్రార్థనలు చేయకపోతే ఆత్మ సొరంగం దాటలేక భూమిపైనే చిక్కుకుపోతుంది. అప్పుడది ఆస్ట్రల్ ప్లేన్ చేరుకోలేదు, భూమిపై ఉన్న ఏ శరీరంలో కూడా ప్రవేశించలేదు. అలా ఆత్మ భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. అందుకే ఎవరైనా చనిపోతే అతని కుటుంబం తమ బాధ్యతను చక్కగా నిర్వర్తించి అతని ఆత్మ చివరి ప్రయాణంలో ఆదుకోవాలి. నెంబర్ సిక్స్, పూర్వీకులను కలుసుకోవడం. హిందూ నాగరికతలో మరణించిన పదకొండవ మరియు పన్నెండవ రోజున ఇంట్లో ప్రార్థనలు, ఆచారాలను నిర్వహిస్తారు. అలా చేయడం వల్ల ఆత్మ తన పూర్వీకులు, సన్నిహితులు, బంధువులు మరియు మార్గదర్శకులను కలుస్తుంది. గతంలో చనిపోయిన పూర్వీకులు అతన్ని స్వాగతించి కౌగిలించుకుంటారు. ఎలాగైతే భూమిపై మనం చాలా కాలం తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ని, మన ఫ్రెండ్స్ని కలుసుకున్నట్లుగా ఇక్కడే జీవితం మొత్తం ఒక దివ్యమైన వెలుగులో కనిపిస్తుంది. నెంబర్ సెవెన్, జీవితం యొక్క సారాంశం. ఇక్కడ ఎవరు జడ్జి కానీ దేవుడు కానీ ఉండరు. ఆత్మ స్వయంగా సమీక్షించుకుంటుంది. ఎలాగైతే బ్రతికున్నప్పుడు ఇతరులను సమీక్షించిందో ఆత్మ తనకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుని కోపంతో రగిలిపోతూ ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలాగే ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే పశ్చాత్తాపడి క్షమించమని స్వయంగా కోరుకుంటుంది. ఆత్మకి తను మరలా జన్మిస్తే ఎలా ఉండాలో నిర్ణయించుకునే అధికారం ఉంటుంది. ఆత్మ తన తదుపరి జీవితానికి సంబంధించిన రూపురేఖలను తయారు చేసుకుంటుంది. దీనినే బ్లూ ప్రింట్ అని అంటారు.
ఆత్మ తన వయస్సుని, వ్యక్తిత్వాన్ని కూడా ఎంచుకునే వీలుంటుంది. తన తదుపరి జన్మలో ఎదురయ్యే సమస్యలను కూడా ఒక అగ్రిమెంట్లో రాసుకుంటుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి గత జన్మలో ఒకరిని దారుణంగా చంపితే ఆత్మ అతని జీవితాన్ని సమీక్షించిన తర్వాత చాలా పశ్చాత్తాపపడి తనను తాను శిక్షించుకోవడానికి తదుపరి జన్మలో ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తిలా జన్మిస్తుంది. ఆత్మ ఎంత పశ్చాత్తాపడుతుందో తదుపరి జన్మలో అది మరింత కఠినమైన శిక్షను వేసుకుంటుంది. అందుకే ఎవరైనా తప్పు చేస్తే క్షమించడం మరియు క్షమాపణ కోరడం చాలా ముఖ్యం. మన ఆలోచనలు మరియు భావాలు పవిత్రంగా ఉండాలి, ఎందుకంటే మనం మరణించిన తర్వాత అవి మన వెంట వస్తాయి. వాటిని సమీక్షించడం ద్వారా మన తదుపరి జన్మ యొక్క బ్లూ ప్రింట్ సిద్ధం చేయబడుతుంది. నెంబర్ ఎయిట్, పునర్జన్మ ఒప్పందంలో మనం ఎంచుకున్న దాని ప్రకారం జన్మిస్తాము. మనమే మన తల్లిదండ్రులను ఎంచుకుంటాము. తల్లి గర్భంలోకి ఎగ్ ఫార్మేషన్ సమయంలో కానీ, నాలుగో నెల కానీ ఐదో నెలలో కానీ ప్రవేశిస్తాము. ఒక్కోసారి జన్మించే ఒక క్షణం ముందు కూడా ప్రవేశిస్తాము. మనం పుట్టిన ప్రదేశం మరియు సమయం బట్టి జాతక చక్రం ఉంటుంది. ఇది జీవితం యొక్క బ్లూ ప్రింట్. కొన్నిసార్లు మన అదృష్టం బాగోలేదని మనకు అనిపిస్తుంది. మన గ్రహాలలో ఏదో దోషం ఉందని అనుకుంటాం. కానీ వాస్తవానికి ఇది మీ ఒప్పందంలో ఒక భాగం మాత్రమే. మరుజన్మ తర్వాత నలభై రోజుల పాటు తన పూర్వజన్మను గుర్తు చేసుకుని పుట్టిన బిడ్డ నవ్వుతాడు మరియు ఏడుస్తాడు. ఆ తర్వాత గత జన్మ జ్ఞాపకాలు మర్చిపోయి జీవితాన్ని గడుపుతాం. ఇదే జీవన్మరణ సారాంశం. గరుడ పురాణంలో రాసినట్లుగా మీరెప్పుడైనా బాధపడినప్పుడు దేవుడిని లేదా విధిని నిందించడం మానేసి ఆ జీవితాన్ని మీరే ఎంచుకున్నారని గుర్తు చేసుకోండి. ఈ సత్యాన్ని తెలుసుకుని ప్రతిదీ ధైర్యంగా ఎదుర్కోండి. మంచి పనులు చేయండి. మీ కుటుంబం, స్నేహితులు లేదా జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరితో ప్రేమగా వ్యవహరించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.